మన పృదులాపురి, మన పృదులగిరి. పొదిలి మండల ప్రజలకు, రాజకీయ పార్టీల ప్రతినిధులకు, మేధావులకు, ఉద్యోగులకు, యువజనులకు, విద్యార్థులకు విన్నపం. పొదిలి యొక్క అతి పురాతన ఆధ్యాత్మిక సంపద పొదిలికొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం తరతరాలుగా భక్తులు కొనియాడిన పవిత్ర స్థలం. ఇది కేవలం చరిత్ర కాదు, మన గౌరవం, మన అస్తిత్వం. కానీ ప్రస్తుతం ఈ ఆధ్యాత్మిక ప్రాంతాన్ని మరిపూడి మండలానికి మార్చేలా ప్రభుత్వం జీవో విడుదల చేసింది. ఈ ప్రాంత ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకోకుండానే తీసుకున్న ఈ నిర్ణయం మన హృదయాలను, మన భావాలను, మన ఆత్మగౌరవాన్ని కలిచివేస్తోంది. ఇది అన్యాయం కాదా? ఇది చారిత్రక తప్పిదం కాదా? మనం ప్రశ్నించకూడదా? మనం ఎదురు నిలబడకూడదా? రండి, చేయి చేయి కలుపుదాం, అడుగులో అడుగు కలిపి ముందుకు సాగుదాం. మన హక్కును మనమే కాపాడుకుందాం. రేపు ఆదివారం సాయంత్రం 5 గంటలకు దర్శి రోడ్డులోని శ్రీ మంజునాథ మినీ ఫంక్షన్ హాల్లో జరగబోయే రౌండ్ టేబుల్ సమావేశానికి తప్పక హాజరు కండి. మీ విలువైన సూచనలు, సలహాలు ఇవ్వండి. పొదిలికొండ పొదిలిలోనే ఉండేలా మనమంతా కలిసి కృషి చేద్దాం. అందరూ ఆహ్వానితులే.